హాయ్ అండి, Home Harvest ఛానల్కి స్వాగతం అండి. ఈరోజు ఒక డిఫరెంట్ డిష్ గురించి తెలుసుకుందామండి. eggchepathi అన్నమాట. ఇదే ఫస్ట్ టైం నేను కూడా చేయడము. ఇది మా బ్రదర్ ప్రిపేర్ చేస్తున్నాడు.
నా ఛానల్లో మా బ్రదర్ చేయడం కూడా ఇదే ఫస్ట్ టైం అనమాట. Different dish.
ఇది మా rayalasemaspecial అండి. తాడిపత్రి అటు సైడు ఎక్కువ తింటారనమాట. పొద్దుటూరు అక్కడంతా రోడ్ సైడు మామూలు రెస్టారెంట్లలో కూడా ఇది దొరుకుతుంది. ఇక్కడ హైదరాబాద్లో అయితే ఉండదన్నమాట. దీనికి వచ్చేసి ఒక చపాతీకి 3 ఎగ్స్ తీసుకోవాలండి, బాయిల్ చేసిండేవి. మేమైతే 4 చపాతీలకి 12 తీసుకున్నామండి. ఇలాగా 4 పీసెస్ చేసుకొని మళ్ళీ దాన్ని హాఫ్ కట్ చేసుకోవాలండి. ఇలాగ చిన్న ముక్కల్లాగా కట్ చేసుకోవాలన్నమాట. ఇవన్నీ వచ్చేసి మా నాటుకోడి గుడ్లు అనమాట, మా కోడి గుడ్లు ఇవి. ఇలాగ అంతా కట్ చేసుకోవాలి. మనకు త్వరగా అయిపోవాలి, నైట్ టైమ్స్ అయినా మార్నింగ్ టిఫిన్కి అయినా అనుకుంటే ఇది బెస్ట్ డిష్ అండి. చాలా ఈజీగా తొందరగా అయిపోతుంది అనమాట. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది, పిల్లలకి పెద్దలకి బాగా నచ్చుతుంది. ఇలాగంతా కట్ చేసామండి. ఇది టర్కీ కోడి గుడ్డ అనమాట. ఇది సైజు కొంచెం పెద్దగా ఉంటుంది. దీని పైన స్కిన్ లేయర్ కూడా బాగా థిక్గా ఉంటుందండి. మామూలు గుడ్డు కన్నా ఇది డిఫరెంట్గా ఉంటుంది. టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది అనమాట. ఇలాగ అన్నీ కట్ చేసామండి. మా తమ్ముడు ప్రిపేర్ చేసాడనమాట ఇది. తను కాలేజ్ చదువుకునేటప్పుడు చేసుకునే వాళ్ళంట. ఇలాగ అన్ని ముక్కలు చేసి పెట్టుకున్నారండి. ఇప్పుడు చపాతీలు మనం వేయించుకోవాలన్నమాట. 4 చపాతీలు వేయించుకున్నామండి. తర్వాత ఒక మందపాటి కడాయిలో సరిపడినంత ఆయిల్ వేసామన్నమాట. ఒక 4 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసాము. ఒక 4 ఆనియన్స్ కట్ చేసామండి. చిన్న చిన్నగా కట్ చేసుకోవాలి. ఇలాగ అవి దోరగా వేయించాలన్నమాట. ఎక్కువ కలర్ మారాల్సిన అవసరం లేదు. తర్వాత మనము కాల్చి పెట్టుకున్న చపాతీలని ఇలాగ ముక్కలుగా కట్ చేసుకోవాలి. చిన్నగా చిన్నగా కట్ చేసుకుంటే మనకు ఎగ్గులో నీట్గా కలిసిపోతుంది అనమాట. ఇలాగంతా కట్ చేసి పక్కన పెట్టుకోవాలండి. మనం మిగిలిపోయిన చపాతీలతో కూడా ఇలా చేసుకోవచ్చండి, వేస్ట్ అని పడేయకుండా. చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేయండి. ఇది ఎంతమంది తిన్నారో కామెంట్ చేయండి. ఇలాగ ఆనియన్ అంతా వేయించిన తర్వాత ఇప్పుడు చపాతీలు వేసేసి వేయించుకోవాలండి. ఒక 2 మినిట్స్ వేయించుకోవాలన్నమాట. ఇలాగ అన్నీ వేయించుకున్న తర్వాత మనం ఆల్రెడీ కట్ చేసి పెట్టుకున్నాం కదండి, ఆ ఎగ్స్ని వీటిలో కలుపుకోవాలి. ఒక 2 మినిట్స్ ఇలాగ వేయించుకోవాలి. ఒకవేళ మీకు ఆయిల్ తక్కువ అనిపిస్తే ఇంకొక 2-3 టేబుల్ స్పూన్లు వేసుకోవచ్చండి. ఇప్పుడు ఎగ్స్ వేసామన్నమాట. ఇప్పుడు ఒకసారి అంతా కలుపుకోవాలండి.
కలుపుకొని సరిపడినంత ఉప్పు, కారం వేసుకోవాలి. వేసి మరి ఇంకొకసారి కలుపుకోవాలి. వంట రాని వాళ్ళు కూడా ఇది ఈజీగా చేసుకోవచ్చు అండి. ఎగ్స్ చపాతీ ఉంటే చాలు, ఇంట్లో చేసుకోవచ్చు అనమాట ఈజీగా. బ్యాచిలర్స్ కూడా ఈజీగా చేసుకోవచ్చు. ఇలాగ అంతా కలుపుకోవాలండి. బాగా కలుపుకున్న తర్వాత సరిపడినంత ఉప్పు, కారం వేసుకోవాలన్నమాట. ఒక 5 మినిట్స్ బాగా కలుపుకోవాలి. మేము కొంచెం స్పైసీగా తింటాం కాబట్టి నేను ఒక 3 టేబుల్ స్పూన్స్ వేసుకున్నానండి. మీకు సరిపడినంత మీరు వేసుకోవచ్చు. ఉప్పు వచ్చేసి 1.5 స్పూన్ వేసుకున్నాను. తర్వాత దీంట్లోకి గరం మసాలా అయినా చికెన్ మసాలా అయినా వేసుకోవచ్చండి. నేను ఒక స్పూను చికెన్ మసాలా వేసాను అనమాట. ఒక 5 మినిట్స్ బాగా కలుపుకోవాలండి. ఎగ్కి చపాతీలకి ఉప్పు కారం అంతా పట్టే విధంగా బాగా కలుపుకోవాలన్నమాట. రెడీ అయిన తర్వాత ఇలాగ ఉంటుందన్నమాట. ఇప్పుడు రెడీ టు ఈట్. టేస్ట్ సూపర్గా ఉందండి. చాలా తొందరగా అయిపోతుంది. ఒక హాఫ్ అన్ అవర్ 20 మినిట్స్లో అయిపోతుందండి. ఎగ్స్ని బాయిల్ చేసుకునేది ఒకటే టైం పడుతుంది అనమాట. వంటరాని మా తమ్ముడే చేశాడంటే ఇంకెవరైనా చేయొచ్చు. ఓకే అండి, బాయ్ అండి.